హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీకు అందరికీ thanks. మరి వీడియో చివరిలో చెప్పాల్సిన thanks ఇప్పుడే చెప్తున్నాడు అనుకుంటున్నారా? నా మీద నమ్మకంతో ఈ వీడియో క్లిక్ చేసినందుకు ముందుగా మీకు అందరికీ thanks. ఏంటి, డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగులో మీకు జాబ్ రాలేదా? ఓటమి బాధలో ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మిమ్మల్ని విజయం వైపు నడిపించేటువంటి వీడియో. డీఎస్సీ ఎంతోమంది కలల ఉద్యోగం. రాష్ట్రంలో ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినా డీఎస్సీకి ఉండే క్రేజే వేరు. అలాంటి డీఎస్సీకి గత ఏడు సంవత్సరాలుగా కష్టపడుతూ పరీక్ష రాసి తీరా ఫలితాలు చూస్తే గుండెలు బద్దలైన బాధ. ఈసారి కూడా మనకు రాలేదా? అసలు నాకేందుకు ఇలా జరుగుతుంది? అసలు జీవితంలో నాకు ఉద్యోగ యోగం ఉందా లేదా? ఎంత కష్టపడ్డా నాకు జాబ్ ఎందుకు రావడం లేదు అనే ప్రశ్నలు నీకు తలెత్తుతున్నాయి. మీరు బాగా కష్టపడ్డారు, పోరాడారు, కానీ ఓడిపోలేదు. మీ విజయం వాయిదా వేయబడింది అంతే. నాలుగు గోడల మధ్య రాత్రనక పగలనక పుస్తకాలతో కుస్తీ పడ్డ నీ కష్టమేంటో నీ ఒక్కరికే తెలుసు. ఇది పోటీ ప్రపంచం. వెనకబడితే తొక్కుకుంటూ ముందుకు వెళ్తారు తప్ప నీ మీద ఎవరూ సానుభూతి చూపించరు. ఈ సమాజానికి గెలుపు మాత్రమే కావాలి. గెలిచిన వాళ్ళనే హీరోలా చూస్తుంది ఈ ప్రపంచం. అంతేకాని నువ్వు ఎందుకు ఓడిపోయావో కారణాలు ఎవ్వరూ అడగరు. నీ ఓటమిపై సానుభూతి చూపించరు సరికదా, నిన్ను ఒక అసమర్థుడిగా జతకట్టిస్తారు. ఇక్కడ ప్రతి ఒక్కడికి విజయమే కావాలి. ఎన్ని పోస్టులు ఉన్నాయి, కేటగిరీల వారీగా ఎన్ని ఉన్నాయి, ఎన్ని మార్కులతో మిస్ అయింది, ఇవన్నీ ఏవీ అక్కర్లేదు. ఐదు పోస్టులు ఓపెన్లో ఉన్న జిల్లాలో డెబ్బై ఎనిమిది మార్కులు వచ్చిన వారికి కూడా ఉద్యోగం రాలేదు. మరి వారిని అసమర్థులుగా ముడివేద్దామా? కాదు. అందుకే నేనంటాను, మీరు ఓడిపోలేదు, మీ విజయం వాయిదా పడింది అంతే. ప్రతి ఓటమి విజయానికి ఒక కొత్త మార్గాన్ని ఏర్పరుస్తుంది. ఆ మార్గమేదో గుర్తించి విజయాన్ని చేరుకోవాలి. అదేంటో సినిమాలో చెప్పినట్లు గెలుపు ప్రపంచానికి మనల్ని పరిచయం చేస్తుంది, కానీ ఓటమి ప్రపంచం అంటే ఏంటో మనకు తెలియజేస్తుంది. ఇప్పటికే మీకు ఈ డీఎస్సీ ప్రపంచం గురించి పూర్తిగా అర్థమై ఉంటుంది. కాబట్టి మన తక్షణ కర్తవ్యం ఏంటో గుర్తించాలి. ఇక ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ డీఎస్సీ ఓటమి బాధ నుండి బయటపడడం. ఎంత తొందరగా దీనిని మర్చిపోతే అంత మంచిది. నువ్వు ఎంత బాధపడ్డా ఒక అడుగు కూడా ముందుకు వేయలేవని గుర్తించాలి. ఒక్క మార్కుతో మిస్ అయిన వారు మీరు ఎంత బాధపడి ఏడ్చినా ఆ ఒక్క మార్కు రాదని గుర్తించండి. మరి ఏం చేయాలి ఒక్కసారి చూద్దాం. సెల్ఫ్ ఎవల్యూషన్, గత డీఎస్సీలో మీరు చేసిన తప్పుల్ని గుర్తించడం. విజేతల యొక్క మొదటి లక్షణం తమ బలహీనతలను గుర్తించడం. ఏ సబ్జెక్టులో మార్కులు తక్కువ వచ్చాయో, ఎక్కడ తప్పు చేశారో గుర్తించండి. వాటి నుండి పాఠాలు నేర్చుకోండి. తమ బలహీనతలను గుర్తించడం విజేతల యొక్క మొదటి లక్షణం. ఈ ప్రపంచంలో నిన్ను నువ్వు నమ్మకపోతే ఇంకెవ్వడూ నిన్ను నమ్మడు. ఆత్మవిశ్వాసం లేకపోతే ఎంత కష్టపడ్డా వృధానే. బుర్ర నిండా సందేహాలు పెట్టుకుని నాకు వస్తుందా అసలు అనుకుంటే వచ్చేది కూడా దూరం అవుతుంది. కాబట్టి మీ మనసులోని భయాలను పక్కకు పెట్టి ఆత్మవిశ్వాసంతో ప్రిపరేషన్ ప్రారంభించండి. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు.
మనం ఎంత చదువుతున్నా మన వెన్నుతట్టి ప్రోత్సహించి, మన తప్పుల్ని సరిదిద్ది మనకు మార్గనిర్దేశకత్వం చేసేవారు లేకపోతే అభ్యర్థి నిరాశలో కూరుకుపోతాడు. కాబట్టి ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించాలంటే ఒక మెంటార్ అవసరం. అందుకనే మన Zero Hour ఛానల్ రాబోయే డిఎస్సికి మెంటార్షిప్ కార్యక్రమం ప్రారంభిస్తుంది. ఇది కొద్ది మంది అభ్యర్థులకు మాత్రమే అవకాశం. ఆసక్తి ఉన్నవాళ్ళు కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింకులో మీ వివరాలు నమోదు చేయండి. వారికి పూర్తి వివరాలతో మా టీం సభ్యులు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ మెంటార్షిప్ ప్రోగ్రాంలో భాగంగా టెస్ట్ సిరీస్, ప్రతి అభ్యర్థికి ప్రత్యేక ప్రణాళిక తయారీ, ప్రతిరోజు మీ మెంటార్తో పర్సనల్గా మాట్లాడి సందేహాలు నివృత్తి చేసుకునేటువంటి అవకాశం లభిస్తుంది. మిమ్మల్ని తప్పకుండా విజయం వైపు తీసుకెళ్లాలే ఈ మెంటార్షిప్ డిజైన్ చేయడం జరిగింది. ముందుగా సంప్రదించిన కొద్ది మంది అభ్యర్థులకు మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. ఆసక్తి ఉన్న వాళ్ళు మీ వివరాలు నమోదు చేయండి. ఎంత చదివామన్నది కాదు, ఎంత బాగా ప్రజెంట్ చేశామన్నది ముఖ్యం. రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడి చదివి బుర్ర నిండా సబ్జెక్ట్ నాలెడ్జ్ నింపుకొని ఆ రెండున్నర గంటలు పరీక్ష సమయంలో పేపర్ సరిగా చేయకపోతే అంతా వృధానే. కాబట్టి ఎంత చదివామన్నది ఇంపార్టెంట్ కాదు, ఏం చదివామన్నది ముఖ్యం. ఏది చదవాలో ఏది వదిలేయాలో వంటి విచక్షణ ఉన్న వాళ్ళు మాత్రమే విజేతలు అవుతారు. మన మెంటార్షిప్ ప్రోగ్రాంలో కూడా ప్రతి అభ్యర్థి రోజు ఏం చదవాలి, ఏది వదిలేయాలి, ఎక్కడ బిట్ పడే అవకాశం ఉందని గత డిఎస్సిలలో విజేతలైన మెంటార్లచే మీకు ప్రతిరోజు గైడెన్స్ ఇవ్వబడుతుంది. కొద్ది రోజులు చదివిన దానికంటే ఎక్కువ రోజులు చదివింది బాగా గుర్తుంటుంది. కాబట్టి ఖచ్చితంగా మరో డీఎస్సీ వస్తుందా, వస్తే ఎన్ని పోస్టులు ఉంటాయి అనే ప్రశ్నల్ని వదిలేసి ప్రిపరేషన్ మొదలుపెట్టండి. తప్పకుండా మరో డీఎస్సీ ఉంటుంది. ఎన్ని పోస్టులున్నా మనకు కావాల్సింది ఒక్కటేనని గుర్తించండి. చుట్టూ ఉన్న చీకటిని తిడుతూ కూర్చునే కంటే ఒక చిరు దీపం వెలిగించడం మేలు. కాబట్టి డీఎస్సీ రాలేదని బాధపడుతూ కూర్చోవడం కన్నా మరో ప్రయత్నం చేయడం మేలు. నేలకు కొట్టిన బంతిలా తిరిగి లేవాలి. మనల్ని చూసి వెక్కిరించిన సమాజానికి మన విజయంతో సమాధానం చెప్పాలి. లే, నడు, ఇకనైనా ప్రిపరేషన్ మొదలుపెట్టు సోదరా. ఇప్పుడు నువ్వు లేవకపోతే జీవచ్ఛవంతో సమానం. ఆగిన వాణ్ణి తొక్కుకుంటూ ముందుకెళ్తారు తప్ప నీపై ఎవరు కూడా సానుభూతి చూపించరు. I hope you will definitely success. All the best all of you. రాబోయే డీఎస్సీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మెంటార్షిప్లో జాయిన్ అవ్వడానికి కింద ఇచ్చిన ఫామ్ నింపండి. Thank you thank you for watching.